హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో ఒక కొత్త స్వీట్ రెసిపీ చేయబోతున్నానండి. దీన్ని పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1.5 కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఏదైనా స్వీట్ రెసిపీలోకి సాల్ట్ యాడ్ చేసుకోవడం మూలంగా టేస్ట్ మరింత పెరుగుతుందండి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని పిండి అంతటిని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా ముద్దలాగా వచ్చిందంటే ఇందులోకి ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందనమాట. లేకపోతే కాస్త ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కొద్దిసేపు ఒత్తుకొని ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ పిండి ముద్దని చపాతీకి మనం ఏ విధంగా రౌండ్ బాల్స్లో చేసుకుంటామో ఆ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ ముద్ద తీసుకుని దాన్ని ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒక షార్ప్ ఎడ్జ్ ఉన్న గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా తీసుకొని వీటిని మళ్ళీ పిండి ముద్దలో కలిపేసుకోవాలి. ఈ స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ఒకసారి చేసుకొని ఒక 10 రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వీడియోలో చూపించిన విధంగా వీటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. వాటిని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్నాక మధ్యకి ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా పెటల్స్ అన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేయడం మూలంగా రోజ్ పెటల్స్ లాగా విచ్చుకుంటాయండి. మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను. దాన్ని కూడా ఈ విధంగా మెల్లగా సపరేట్ చేసుకోవాలి, లేదంటే అతుకుపోతాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని అందులోకి వీటిని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే బయటంతా కూడా కలర్ వస్తాయి కానీ లోన వరకు కుక్ కావండి. వీటిని ఈ విధంగా మెల్లగా వేయించుకోవాలి. ఇవి చక్కగా మంచి కలర్ వచ్చేసాయి కదా, ఇవి చక్కగా వేగిపోయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3/4 కప్పు వరకు పంచదార యాడ్ చేసుకోవాలి. అందులోకి హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని పంచదార మొత్తాన్ని చక్కగా కరిగించుకోవాలి. పంచదార చక్కగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి కాస్త ఇలాచీ పొడి యాడ్ చేసుకోవాలి.
పంచదార పాకం ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. లైట్గా స్టిక్కీ స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చిందంటే ఇందులోకి మనం ముందుగా చేసుకున్న వాటిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇందులో ఉంచుకొని వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. 2 నిమిషాల్లో తీసేసినట్లయితే ఇవి బయట క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగుంటాయి. లేదు కాదు మాకు మొత్తం అంతా సాఫ్ట్గా కావాలంటే ఒక 10 నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఈ స్వీట్ రెసిపీని పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. ఒకసారి ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.